ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం మనం వినబోతున్నాం. ఒక సహోదరి భార్యాభర్తల మధ్య చిన్న ఇష్యూ వచ్చింది. అది చాలా దూరం వెళ్ళిపోయింది, విడాకుల దాకా వెళ్ళిపోయింది, ఇంకా కలవటం కష్టం అన్నట్టుగా అయిపోయింది. అది పెద్దల వరకు వెళ్ళిపోయింది. ఎన్ని సెటిల్మెంట్లు చేసినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎంత చేసినా కూడా అది సెట్ కావట్లేదు. అన్న నాకు ఇలా ఉన్నది, మరి ఎలాగైనా నా భర్త నేను కలిసి ఉండాలి, ఏం చేయాలన్నా అని చెప్పి సహోదరి ఫోన్ చేస్తూనే ఉండేది. అమ్మా రోజు ప్రైజింగ్ చేయమ్మా, చేస్తున్నానన్నా అయినా చేంజ్ రావట్లేదు. సరే ఫాస్టింగ్ ఉండమ్మా, ఉంటున్నానన్నా అయినా చేంజ్ రావట్లేదు. అలా కొన్ని నెలల పాటు విడవకుండా ఏం చెప్తే అది చేసింది సహోదరి. చక్కగా ఇలా స్తుతించమ్మా అన్న పరిస్థితులు అనుకూలించట్లేదని ఎలా ఉన్నా సరే స్తుతించమ్మా అని ఎన్నో తిరిగింది, ఎన్నో చేసింది. నిజంగా ఆ ప్రియబిడ్డ పడ్డటువంటి ఆ యొక్క ప్రయాస అంతటికి కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చాడు. మరి ఆ సహోదరి మాటల్లోనే మనం ఆ యొక్క సాక్ష్యాన్ని విందాం. చాలామంది ఏం చేస్తారంటే ట్రై చేస్తారు, రెండు మూడు రోజులు వదిలేస్తారు. ప్రియులరా, నిజంగా కార్యం జరిగేదాకా ట్రై చేస్తే అది అద్భుతం అంటేనే. కాబట్టి విసుగుపోకూడదు, ఓపికతో ఉండాలి, కనిపెట్టాలన్నమాట. అంతవరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడతాడు. మరణం వరకు నమ్మకం ఉన్నవాడికి జీవకిరీటం అంట. కాబట్టి ఎవరైతే ఖచ్చితంగా విశ్వాసం ఉంచి దేవుడు చేయగలరని చెప్పి పోరాడుతుంటుంటారో ఖచ్చితంగా అంతిమానికి విజయం వాళ్ళదనమాట. అంతిమ విజయం వాళ్ళదే. అదే ఒక అద్భుతమైన సాక్ష్యం వింటే చాలా కుటుంబాలు ఈ విధంగా కట్టబడతాయి.
Praise the lord sir. నా పేరు అనూష సార్. గన్నవరం నుంచి ఫో చేస్తున్నాను సార్. నేను నేను మీ వీడియోస్ చూశాను సార్. మీ వీడియోస్ చూసి నేను కూడా చాలా ఇన్‌స్పైర్ అయ్యి నేను కూడా మీరు చెప్పిన విధంగానే ప్రార్థన చేసి, అంటే జరగనిది జరిగినట్టుగా మీరు ప్రార్థన చేయమని చెప్పారు కదా సార్. ఆ విధంగానే నేను ప్రార్థన చేయడం వల్ల నా భర్త నా నుండి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల త్రీ మంత్స్ నుంచి దూరంగా ఉంటున్నారు సార్. నాకేం చేయాలో తెలీదు. కానీ నేను ఒక నలభై రోజులు ఒక్కదాన్నే ఉన్నాను. కానీ మా అమ్మ వాళ్ళు నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసారు సార్. అక్కడ అప్పటి నుంచి నేను ప్రార్థన చేయడం ఎక్కువగా చేయడం ప్రారంభించాను. కానీ ఎన్ని రోజులు చేస్తున్నా నాకు ఎటువంటి రిజల్ట్ రాలేదు. కానీ మీకు ఫోన్ చేసి అడగ్గా మీరు అమ్మ జరిగింది జరగనట్టు జరగనిది జరిగినట్టుగా మీరు ప్రార్థన చేయండి. ఆ విధంగా మీరు చేస్తే దేవుని ఖచ్చితంగా కార్యం చేస్తారు. పేపర్ మీద వ్రాసి పెట్టుకొని చేయమని చెప్పారు సార్. ఆ విధంగానే నేను ప్రార్థన చేశాను సార్. కానీ నిన్న నా భర్త అంతట నా భర్తే ఫోన్ చేసి నేను నీతో కలిసి ఉంటాను, అసలు విడాకులు అని చెప్పారు సార్. ఆయన ఎక్కడ వరకు వెళ్ళినా, సిఐ గారి దగ్గరికి వెళ్ళినా, జడ్జి గారి దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా విడాకులే తీసుకుంటాను, కలిసి ఉండరు అనే చెప్పారు సార్. అసలు వేరే మాటే చెప్పలేదు సార్. కానీ నేను ఈ విధంగా ప్రార్థన చేస్తూనే ఉన్నాను సార్. నిన్న నా భర్త అంతట నా భర్తే ఫోన్ చేసి నీతో కలిసి ఉంటాను, కానీ నువ్వు నాకు నమ్మకం కలిగించే విధంగా నువ్వు చెయ్యాలి. నువ్వు నమ్మకం కలిగించే విధంగా చేస్తే గనక నీతో కలిసుంటాను. సార్ ఎయిటీ పర్సెంట్ ఇంక పూర్తిగా ఆయన మారారు సార్. అసలు వద్దు డైవర్స్ అన్న మనిషి నాతో కలిసుంటాను అని చెప్పారు సార్. అదంతా దేవుడికే సార్. దేవుడే చేశారు సార్. ఇది దేవుడికే మహిమ సార్. నిజంగా నా జీవితంలో ఇది గొప్ప సాక్ష్యం సార్. అందుకే మీతో నేను పంచుకోవాలని ఫోన్ చ హ్మ్. మెసేజ్ పెడుతున్నాను సార్. ఎందుకంటే నా భర్త అసలు ఒప్పుకోడు. ఇది మనుషుల వల్ల అయితే అసాధ్యం అనుకున్నాను సార్. అందుకే మీరు చెప్పిన విధంగా ప్రార్థన చేస్తే ఇది సాధ్యమైంది సార్. నిజంగా దేవుడు నా జీవితంలో గొప్ప సాక్ష్యంగా నన్ను నిలిపాడు సార్. అదే సామాన్లు గూడా మేము ఇంటికి తీసుకొచ్చేసాం సార్. అంత ఆ విధంగా నా భర్త నన్ను వద్దనుకున్నారు సార్. కానీ ఇప్పుడు నిన్న ఆయనంతట ఆయనే కలిసుంటాను నీతో. నువ్వు ఆలోచించుకొని డెసిషన్ తీసుకో. పిల్లల కోసం మనం ఆలోచించాలి. అందుకే నేను నీతో కలిసుంటాను. నీకొక అవకాశం ఇస్తున్నానని చెప్పి నిన్న ఆయనంతట ఆయనే ఫోను చేశారు సార్. ఇదంతా మీరు చెప్పిన విధంగా నేను ప్రార్థన మార్చుకొని చేయడం బట్టే అయింది సార్. ఇంకా ఆయన ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టకుండా ఇంక ఇంటికి తీసుకెళ్తాను అని ఆయన నోటి నుంచి ఆయనే చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇంత చేసిన దేవుడు ఈ విధంగా కూడా చేసి నా భర్తను ఎటువంటి అబ్జెక్షన్స్ పెట్టకుండా తీసుకెళ్ళే విధంగా దేవుడు సాయం చేస్తారు సార్. నాకు ఈ చిన్న సాక్ష్యం చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు తెలుపుకుంటున్నాను సార్. Praise the lord.